ఏ ఊరన్నా ఇది?
ఇది వెల్లుపల్లి, గిద్దలూరు మండలం వెల్లుపల్లి గ్రామం.
గిద్దలూరు మండలం. ఓకే. ఈ ఊర్లో మామూలుగా ఎన్ని ఎకరాలు వేస్తారన్న? మామూలు రెండు వేల ఇరవై నాలుగు పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు?
ఈ ఆట రెండు మూడేళ్ళ నుంచి ముందు ఐదు వందల ఎకరాల దాకా వస్తుందమ్మా. ఆడ ఈ ఎల్లుపల్లిలో మిరప అంటేనే ఎక్కువ. అది
ఈ సంవత్సరం మామూలుగా ఏమి ఏమి వేయాలనుకుంటున్నారు, ఎంత వేయాలనుకుంటున్నారు?
ఏం వేయాలని కూడా అర్థం కావడం లేదు అసలు రైతులకి. అసలు భయంగా ఉండే స్టాకులు ఏసీలలో భయంగా ఉండే.
స్టాక్ కూడా ఉన్నాయన్నా మన ఊర్లో అందరికి?
వంద ఎకరాల లోపలనే పడితే ఒకళ్ళు పడితే పడవచ్చు, లేకుంటే అది కూడా తక్కువే. మనిషి పది ఎకరాలు వేసేవాడు ఒక ఎకరా, రెండు ఎకరాలు వేసేవాడు వేస్తామా ఏమా అని ఉండడు. అది విషయం.
నా నా ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరం అసలు వేయకుంటే చాలా వరకు ఇప్పుడు ఆల్రెడీ మీ ఊర్లో స్టాకులు ఉన్నాయి, ప్రతి రాష్ట్రం మొత్తం మీద అందరూ రైతులు స్టాకులలోనే పెట్టిండ్రు ఆల్రెడీ.
ఉన్నాయి.
ఇప్పుడు ఈ సంవత్సరం వేయకపోయినా అనుకో, ఒక్క సంవత్సరం గ్యాప్ ఇచ్చినట్టు ఏదో మొక్కజొన్న లేకపోతే పత్తో లేకపోతే ఏదో ఒకటి మినుమో లేకపోతే కందో ఏదో ఒకటి వేసుకుని కొంచెం సేఫ్ జోన్ అయిన అనుకో ఈ సంవత్సరానికి. ఎందుకంటే ఆల్రెడీ మందుల కొట్లలో విపరీతంగా ఆల్రెడీ కొంచెం క్రెడిట్లోనే ఉండరు, మైనస్లోనే ఉండరు.
మైనస్
ఈ సంవత్సరం మానుకున్నారు అనుకో కొంచెం చాలా వరకు మనం సేఫ్ అయినట్టు ఉంటుంది. కొంచెం మన స్టాకులు కూడా ఇప్పుడు పదమూడు వేలు పన్నెండు వేలు అడుగుతున్నారు అనుకున్నా,
అంటే ఇప్పుడు ఏం చేస్తారంటే వేయకుంటే ఒక ఎకరైనా వేచ్చే, ఒకవేళ రేపు డబ్బులు వస్తాయేమో ఒక ఎకరా అయినా రేట్లు
ఒక ఎకరా రెండు ఎకరాలకు అబ్జెక్షన్ లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ వేయకుండా నాలుగు వందల ఎకరాలు వేస్తారన్నా, నేను అనేది సారీ పది ఎకరాలు వేస్తాను, పది ఎకరాలకు రెండు ఎకరాలు వేసుకున్నాం అనుకున్నా సేఫ్ జోన్.
నాలుగు వందలు వేసే పరిస్థితి లేదు.
అదే కనుక నువ్వు మళ్ళీ పది పదహైదు వేలు మార్కెట్ జంప్ అయింది అనుకుందాం రోజు రైతు ఏం చేస్తాడంటే వేరే ప్రత్యామ్నాయం లేదు రైతుకు వాస్తవంగా చెప్పాలంటే.
అవును అవును లేదు.
ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్లో పెరుగుతా పెరుగుతూ ఉంటే రైతుకు ఆశ. ఇప్పుడు ఉల్లిపాయల రేటు ఉన్నాయనుకో, ఉల్లిపాయలు వేయాలనుకుంటాడు. మొక్కజొన్న రేటు ఉందంటే మొక్కజొన్న, పోయిన సంవత్సరం మొక్కజొన్న ఏమంటారు పొగాకు రేటు బాగుందని ఈ సంవత్సరం విపరీతంగా వేసిండ్రు.
వేసింది అడిగాను.
అడిగే వాళ్ళు లేడు. ఎకరాకు మూడు మూడు కట్టలెత్తు నాలుగు కట్టలెత్తు అని చెప్తా ఉన్నాడు. రైతును బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు.
అవును,
మిరప ఆల్రెడీ స్టాకులు ఏసీలో పెడతా ఉన్నారు. మిరప తగ్గిద్ది ఈ సంవత్సరం, పొగాకు తగ్గిద్ది. కానీ ఎక్కువ నా నేను వచ్చిన ఉద్దేశం కూడా ఏంటంటే ఎక్కువ వేయకండి, కొంచెం తక్కువ వేసుకుంటేనే చాలా వరకు రైతు సేఫ్ జోన్లో ఉంటాడు.
తక్కువ కాదు అసలు. కొంతమంది వద్దులే అనుకుంటుండ్రు. అదేదంటే పది ఎకరాలు వేసేవాడు ఎకరైతే వచ్చాడు కమ్మకం. ఎందుకంటే ఏదో ఒకటి ఆడ డబ్బులు తెచ్చుకుంటారు కదా అక్కడ అక్కడ ఇయ్యాలి, అది సరే వాళ్ళ కోసం ఎట్నో ఎట్నో వేస్తారు. ఒక ఎకరా అయినా వేయకుండా ఉండరు. అది విషయం అయితే ఐదు వందల ఎకరాలు వేసేటోళ్ళు ఐదు వందల ఎకరాలు ఈడ వేస్తారని లేదు. ఈ ఊరైనా కాలే, జయరాంపురమైనా ఎంగారెడ్డిపల్లి అయినా ఎల్లుపల్లి అయినా ఈ నాలుగు ఊర్లలో మిర్చి అంటేనే
ఇప్పుడు నేను ఎంగలరెడ్డిపల్లి కూడా అడిగి వస్తున్నా, అక్కడ కూడా సేమ్ అదే ప్రాబ్లం.
అదే పరిస్థితి. ఎవరేమి వెయ్యాలనేం లేరు. కాకపోతే ఏంటంటే ఏదో ఒకటి వేద్దాము, ప్రవా వేస్తే రాని వచ్చే రాని లేకుంటే లేదు అనే విధంగా ఉండరు. అదైతే వాస్తవం.
ఓకే. ఇప్పుడు మామూలుగా పొగాకు పోయిన సంవత్సరం మన ఊర్లో ఎంత వేసింటున్నా?
పొగాకు నాకు తెలిసి ఒక డెబ్బై ఎనిమిది ఎకరాలు పడింది, డెబ్బై వంద ఎకరాలు లోపు పడింది.
ఈ సంవత్సరం అన్న మామూలుగా వేయాలని మళ్ళీ మళ్ళీ వేస్తారంటావా ఈ సంవత్సరం?
ఏది వైట్ పర్లి చుక్కబోగాకు కాదు, లాస్ట్ ఇయర్ ఇది వైట్ బర్లీ ఉంది కదా, ఎస్ఏపి అంటారు దాన్ని.
ఆ, ఆ.
ఎస్ఏపి పొగాకు వంద ఎకరాలు పడింది ఈ ఊర్లో.
ఓకే, అంటే బ్లాక్ బర్లీ ఉంటుంది, వైట్ బర్లీ ఉంటుంది.
ఆ.
వైట్ బర్లీ వేసిండ్రా, బ్లాక్ బర్లీ వేసిండ్రా?
వైట్ బర్లే, వైట్ తెల్ల పట్టల కింద వేస్తారు, అదే ఎస్ఏపి పొగాకు అంటారు దాన్ని.
అది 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 బ్లాక్ బర్లీ.
ఏది?
వైట్ పట్ల కింద వేసేది బ్లాక్ బర్లీ.
ఆ.
మామూలు నల్ల మామూలు పట్ల కింద బ- కప్పేది అది బ్లాక్ బర్రీ.
మామూలు పట్ట కాదు, వైట్ పట్ల కింద వేసేది హీట్ పట్టల కింద వేసేది. ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఉండేది, ప్రజెంట్ ఉండేది ఆ, అది బ్లాక్ బర్రీ.
ఆ, ఇప్పుడు ఉండేది అది. ఆ. అంతకుముందు కూడా వేసింది, ఇంకా ఇంకా నిల్వ ఉండేది చుక్క పొగాకు. ఇంకా అంతకుముందు జీపీఎల్ అది అంతకుముందు చుక్క పొగాకు వేసినారు కదా, నల్ల పట్టల కింద వేసింది.
ఆ, ఆ, ఆ.
అవి కూడా ఉన్నాయి.
ఓకే.
కొంతమంది అందరి లెవెల్ ఎవరు.